అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కుంభరాశి వారికి పది, పదకొండు, పన్నెండు తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా సంతోషపడిపోతారు. ఐదు శుభవార్తలు అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చిందో కూడా తెలుసుకుంటే నిజంగా ఎగిరి గంతేస్తారండి. ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇక కుంభరాశి వారికి ఈ మూడు రోజులలో ఏ విధంగా ఉంటుందో, వారు వినాలి అనుకున్న శుభవార్తలు, అసలు వారు వినబోయే శుభవార్తలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఇక నుంచి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి వారి గురించి ముందుగా మాట్లాడుకుందాం. కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. మిగిలిన రాశులన్నింటితో పోల్చుకుంటే కూడా కుంభరాశి వారు చాలా స్పెషల్ అన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు కాబట్టి వారు ఏది పట్టుకున్నా కూడా వాళ్ళకి ఏదైనా ఒక పని అప్పచెప్పి చూడండి కుంభరాశి వారికి, ఆ పనిని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఇన్ టైంలోనే, అంటే టైం దాటనివ్వరు, ఇన్ టైంలోనే సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. అంతటి మెమరీ పవర్ ఉంటుంది, అంతటి టాలెంట్ ఉంటుంది. ప్రతి దాన్ని కూడా కొత్త రకంగా చేద్దామని చెప్పి కొత్తగా ఆలోచించుకొని క్రియేటివిటీ ఐడియాస్ అయితే వారి దగ్గర అయితే బోలెడన్ని ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారిని ఎవరైతే వివాహం చేసుకుంటారో వారు కూడా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుంభరాశి వారు యొక్క అదృష్టం అనేది ఇక మిగతా రాశి వారు ఎవరైతే వృషభ రాశి వారు కానీ, ఇంకా కన్యా రాశి వారు కానీ, లేకపోతే మరే ఇతర రాశిలో అయినా సరే ఎవరైనా వివాహం చేసుకున్నా కూడా ఈ కుంభరాశి వారి యొక్క అదృష్టం అనేది వారికి కూడా దక్కుతుంది అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారండి. వాళ్ళు కళ్ళు చాలా అందంగా ఉంటాయి. మీరైతే గమనించండి ఎప్పుడైనా కానీ కుంభరాశి వారి యొక్క కళ్ళు చాలా అందంగా ఉంటాయి. మీరైతే గమనించండి ఎప్పుడైనా కానీ కుంభరాశి వారి యొక్క కళ్ళు చాలా అందంగా ఉంటాయి. అంతేకాకుండా వారి యొక్క మోము అనేది, వాళ్ళ యొక్క రూపం అనేది ఎదుటి వారిని ఆకర్షించేటట్టుగా ఉంటుంది. కేవలం రూపు రంగు మాత్రమే కాదు, వారి యొక్క మాట తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుందన్నమాట. ఏదైనా కానీ ఇట్టే మాట్లాడి వశపరుచుకునే శక్తి అనేది కుంభరాశి వారికి ఉంటుంది. అలా అని చెప్పి వారి యొక్క తెలివితేటల్ని తక్కువ అంచనా వేసుకుంటే చాలా ప్రమాదం. చాలా తెలివైన వారు, సైలెంట్గా ఉంటారు. వారికి ఎప్పుడు ఎక్కడ ఏది ఎలా చేసుకోవాలో బాగా తెలుసు. ఒకరి యొక్క సలహాలు విన్నట్టుగా ఉంటారు కానీ వారికి ఏది రైటో ఏది రాంగో కూడా తెలుసు. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఎదుటి వారి యొక్క రూపాన్ని బట్టి వారు వీరి గురించి ఏమనుకుంటున్నారు, వారి యొక్క నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇవన్నీ కూడా చాలా చాలా ఈజీగా అయితే వారు పట్టేసుకుంటూ ఉంటారనమాట. ప్రతి విద్యలో కూడా అంటే ఏ రంగంలోనైనా కానీ వీరు ఒక్కసారి వింటే వెంటనే పట్టేసే అంత శక్తి వీరి దగ్గర ఉంటుందన్నమాట. ఇక కుంభరాశి వారు ఇంత మంచి వాళ్ళు అని వీళ్ళకి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ముఖ్యంగా వీరు ఎదుటివారు ఆపదలో ఉంటే, కష్టంలో ఉంటే అస్సలు చూడలేరనమాట. వారి యొక్క కష్టాన్ని తీర్చడం కోసం వీరికి చాలా తనైనంత సహాయం చేస్తూ ఉంటారు. వీరి దగ్గరకు వచ్చి ఎవరైనా హెల్ప్ అని చెప్పి అడిగితే చాలండి, ముందు వెనక ఆలోచించకుండా వెంటనే రెస్పాన్స్ అయ్యి ఖచ్చితంగా వారి యొక్క ఆపద నుంచి, వారి యొక్క కష్టం నుంచి ఈజీగా బయటపడేలా చేస్తారనమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి మనం గురించి చెప్పుకుంటే కనుక వీరికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. దీనికి కారణం కూడా చెప్తాను. ఎందుకంటే కనుక కుంభరాశి వారు ఎక్కువగా అందంగా ఉండడం చేత, వారి యొక్క తెలివితేటలు అనేటివి చాలా ఎక్కువగా ఉండడం చేత వీరిపై నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అబ్బో వీళ్ళు చాలా అందంగా ఉండడం పొగడబోతున్నారు, అబ్బో వీళ్ళు బాగా సంపాదిస్తున్నారని ఎక్స్ట్రాలు చేస్తున్నారు, అబ్బో వీడే తెలివైన వాడా, మనం ఏమైనా పిచ్చోళ్ళమా అని చెప్పి ఇట్లా ఒకరు వాళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటారని వల్ల వాళ్ళకి అది దిష్టి అనేది తగులుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా కానీ కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా దిష్టి తీసుకుంటూ ఉండాలి. ఉప్పు ఆవాలతో కానీ ఎర్ర నీళ్ళతో కానీ ఇలా దిష్టి తీసుకుంటూ ఉండాలి. లేకపోతే తలనొప్పి, మానసిక సమస్యలు, ఒళ్ళు నొప్పులు వంటివి ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక కుంభరాశి వారు ఎవరిదైనా కానీ తప్పు ఉంటే కనుక ఆ తప్పు కనుక వీరిని నష్టాన్ని కలిగిస్తే కనుక అస్సలు ఊరుకోరనమాట. ఆ తప్పును నిలదీసి ఎందుకు చేశావు, నాకెందుకు నష్టాన్ని కలిగించావు అని చెప్పి అడిగేంత ధైర్యం ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎంత ధైర్యం ఉందో కుంభరాశి వారికి అంత పిరికిదనం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఏదైనా కానీ కొంచెం నలుగురు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాము అంటే అబ్బాయి ఎందుకులే ఇప్పుడు అంత అవసరమా వారితోటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొంచెం బెరుకుతనం, కొంచెం మొహమాటం కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. అది ఒక్కటి తీసివేసుకుంటే మాత్రం వీరిని మించిన వారు మరొకరు ఉండరండి. అంత కెపాసిటీ ఉంటుంది, అంత మంచి తెలివి కలవారని చెప్పుకోవచ్చు. వీరికి దైవశక్తి అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. వీరి యొక్క మంచితనం వలన ఇంకా ఎక్కువగా ఉంది కదా, మనమేం దైవారాధన చేయకపోయినా పర్వాలేదు, దైవశక్తి మనకు ఉంటుందని చెప్పి అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే దైవారాధన మీకు చాలా ముఖ్యమండి. ఎందుకంటే మీ దిష్టి దోషాలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ దిష్టి దోషాలను తొలగించుకునే శక్తి ఎంత ఉప్పు ఆవాలు తీసుకున్నా ఎంత దైవశక్తి కూడా ఖచ్చితంగా తోడుంటేనే మీకు ఆ దిష్టి దోషం అనేది పోతుందన్నమాట. కాబట్టి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజించుకోవడం, వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించుకోవడం, ఆంజనేయ స్వామికి తమలపాకు మాల సమర్పించుకోవడం, ఇంకా వచ్చేసి రావి చెట్టు కింద దీపాన్ని ఆవు నేతితో పెట్టుకోవడం, రావి ఆకు మీద దీపాన్ని వెలిగిస్తూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా మీ యొక్క అదిష్టి దోషాన్ని తొలగించి తగ్గించి మీకు దైవారాధన చేసుకోవడం వల్ల దైవశక్తి ఇంకాస్త రెట్టింపు అవుతుంది. మీరు చేసుకునే ప్రతి పనిలో కూడా మీకు భగవంతుడి ఆశీర్వాదం తోడుంటే అది మీకు చాలా మంచిదండి. రూపాయి వచ్చే దగ్గర రెండు రూపాయలు వస్తుందన్నమాట. ఇక వీరు వినబోయే ఐదు శుభవార్తలు ఏంటి అంటే కనుక, మొదటిది గుర్తుపెట్టుకోండి, మీకు గృహ నిర్మాణం చేపట్టాలని చాలా కోరికగా ఉంటుంది. ఎప్పటి నుంచో కూడా మాకంటూ సొంత ఇల్లు ఉండాలి. ఇప్పుడు ఉంటున్న ఇల్లు కూడా చాలామందికి సొంత ఇల్లు అయినప్పటికీ కూడా కొంచెం మంచి కంఫర్టబుల్గా అంటే అనుకూలంగా లేకపోవడం వల్ల కొత్త ఇల్లు స్థలం తీసుకోవాలి, మాకంటూ మేము ఇండిపెండెంట్ హౌస్ వేసుకోవాలి. కుంభరాశి వారు నలుగురితో కలిసి నలుగురితో కలుస్తారు కానీ ఇండిపెండెంట్గా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతుంటారు అనమాట. కాబట్టి ఇండిపెండెంట్ హౌస్ తీసుకోవాలి, ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవాలి, మేము ఓన్గా నిర్ కొనాలి అంటే అనుకున్న దానినైనా కొనుక్కోవాలి, ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట. మీకు గృహ నిర్మాణం అంటే గృహ ప్రవేశం చేసుకునే యోగం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ పేరున ఒక సొంత ఇల్లు అయితే ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఇది ఒకటి ఫస్ట్ శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏమిటంటే కనుక, సంతాన పరంగా మీరు ఏదైతే ఆశిస్తున్నారో, అంటే మీరు ఏదైతే ఇప్పటి వరకు అంటే నా బిడ్డలు మంచిగా చదువుకోవాలి, వారికంటూ ఒక మంచి మార్కులు రావాలి అని చెప్పి ఎదురు చూస్తుంటారు కదా. ఇప్పుడు చాలామంది కూడా కుంభరాశి వారిలో టెన్త్ ఎగ్జామ్స్ రాసే పిల్లలు ఉంటారు, ఇంటర్ ఎగ్జామ్స్ రాసే పిల్లలు ఉంటారు. వారిని కష్టపడి చదివించుకుంటూ ఉంటున్నారు. వారు కాకపోతే ఏదో ఒక చిన్న భయం వెంటాడుతూ ఉంటుంది. మీకు ఊహించని శుభవార్త, మీరు కోరుకున్న మార్కుల కంటే కూడా మీ బిడ్డలకి ఎక్కువ మార్కులతో ఉత్తీర్ణతతో పాస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది నిజంగా మీకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనివల్ల మీ యొక్క పరువు అనేది ఎక్కువగా పెరుగుతుందన్నమాట. మీ రెస్పాన్సిబిలిటీస్ ఒక గౌరవం అనేది ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇక మూడవది ఏంటంటే కనుక, ఎప్పటి నుంచో మీరు గోల్డ్ అనేది తెచ్చుకోవాలని చెప్పేసి డబ్బు ఉంది, డబ్బు ఉంచుకొని గోల్డ్ తెచ్చుకుందామా లేదా ఇట్లా సేవ్ చేసుకుందామా అని చెప్పి ఆలోచిస్తుంటారు. అయితే ఖచ్చితంగా మీరు ఆ గోల్డ్ని అయితే తెచ్చుకొని అవకాశం అయితే మార్చి నెలలో కనిపిస్తుందండి. ఇది ఒక గుడ్ న్యూస్. అంటే తెలివైన వాళ్ళు ఎప్పుడైనా కానీ భూమి మీద బంగారం మీద పెడుతూ ఉంటారనమాట డబ్బుని. కాబట్టి ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీకు బంగారం కొనుక్కునే యోగం అయితే ఈ మార్చి నెలలో కనిపిస్తుంది. ఇది మూడు శుభవార్తలు. ఇక నాలుగో శుభవార్త ఏమిటి అంటే కనుక, మీరు ఉంటున్న ఆ యొక్క స్థలం అంటే ఉద్యోగం చేసే వాళ్ళు కానీ ఎవరైనా సరే మీరు ఉంటున్న ఆ యొక్క జాబుకి సంబంధించినటువంటిది ఏదైతే ఉంటుందో అది స్థల మార్పిడి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఖచ్చితంగా మేము మాకు అక్కడ ప్రమోషన్ రావాలి, ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం, అది కూడా మీరు ఊహించినంత సాలరీ అనేది మీకు పడబోతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో, ఏ పనిలోనైనా సరే ఉండనివ్వండి, ఏ వర్క్లో ఉండనివ్వండి, మీరు చేస్తున్న ఆ వృత్తిలో మీకు రెట్టింపు ఆదాయం అనేది కలిసి రాబోతుందన్నమాట. అంటే ఉద్యోగపరంగా చేసుకునే వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్, లేదా వ్యవసాయం చేసే వాళ్ళకి వ్యవసాయంలో పంట యొక్క ఎక్కువగా రాబడి రావడం అని చెప్పి ఏదైనా సరే మీరు చేస్తున్న పనిలో మీకు రెట్టింపు ఆదాయం ఇస్తుంది. ఒక ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా నాలుగు శుభవార్తలు అయితే మీరు విన్నారు. ఇక ఐదవ శుభవార్త వచ్చేసి మీరు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో కుంభరాశి వారు, మాకు తగ్గ జోడి రావాలి, మాకు మంచి ఈడు జోడు ఉండి, మాకు మంచి శాలరీతో కొంచెం వెనక మళ్ళీ ఆస్తి ఉండి, మాకు మంచి సంపాదనతో మాకంటూ మా పార్ట్నర్ రావాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. వివాహ యోగం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ వివాహ యోగం అనేది మీకు ఖచ్చితంగా ఇప్పుడు కలిసి రాబోతుంది అనమాట. ఇది నిజంగా గుడ్ న్యూస్ అండి. ఈ వివాహం అంటే జీవితంలో ఒక పార్ట్ అనమాట. ఇప్పుడు మనిషి పుట్టుక అనేది మనకు తెలిసి మనం పుట్టము, మనకు తెలియకుండానే మనం పుట్టినప్పుడు మన తల్లిదండ్రులు సంబరం చేసుకుంటారు. కానీ వివాహం అనేది మనకు తెలిసి మనం సంబరంగా జరుపుకునే వేడుక అనమాట. ఆ వేడుక కూడా ఒక శుభవార్త లాంటిది. ఇది జీవితంలో ఒక మలుపు అనమాట, ఒక టర్నింగ్ పాయింట్ అనమాట వివాహం అనేది. వివాహం కూడా మీకు వివాహ యోగం అనేది కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఈ ఐదు శుభవార్తలు అయితే మీరు ఇప్పుడు ఖచ్చితంగా మార్చి నెలలో వింటారు. కొన్ని జరుగుతాయి కూడాను. అందరికీ జరుగుతాయంటే అందరికీ అంటే హండ్రెడ్ పర్సెంట్ కుంభరాశి వారు ఉంటే కనుక ఒక సెవెంటీ పర్సెంట్ వారికి మాత్రం పక్కాగా రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. ఇంకా వచ్చేసి పదవ తారీఖు ఏ విధంగా మనం తెలుసుకుందాము. కుంభరాశి వారికి పదవ తారీఖు సోమవారం రోజు అనమాట. ఈ సోమవారం రోజు వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వారి యొక్క వర్క్లో చాలా బిజీగా ఉంటారు. ఆ వర్క్లో వారు చేయదలుచుకున్న పనులన్నీ కూడా చేసేస్తారు. ఏవి కూడా పెండింగ్ పెట్టుకోరు, అన్ని టైంకి అయిపోతాయి, అన్ని టైంకి కంప్లీట్ చేస్తాము అని చెప్పి ఒక మంచి రిలాక్సేషన్ పొందుతారనమాట. వృత్తిపరంగా ఆదాయం అనేది చాలా బాగుంటుంది. విద్యార్థులకు కూడా చాలా బాగుంటుందండి. ఇక సినీ రంగ ప్రవేశన వారికి, వ్యవసాయం చేసుకున్న వారికి, ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి అందరికీ కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి నష్టాలు అనేటివి జరగవు. లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు.
ఓవరాల్గా అయితే పదవ తారీఖు చాలా హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట. ఇక పదకొండవ తారీఖు మంగళవారం విషయానికి వస్తే కనుక ఈరోజు కూడా మీరు ఉదయం నుంచి మధ్యాహ్నం మూడున్నర వరకు వర్క్ టెన్షన్లో చాలా అంటే చాలా బిజీగా ఉంటారనమాట. ఆ వర్క్లో ఒక చిన్న పని మీకు జరగలేదు అని చెప్పి సాయంత్రానికి కొంచెం డిసప్పాయింట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక దీనివల్ల మీరు పై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా అవ్వలేదా, కంప్లీట్ అవ్వలేదా అని చెప్పి కొంచెం మిమ్మల్ని కసురుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనివల్ల కొంచెం ఏదైనప్పటికీ కొంచెం టెన్షన్ వల్లనైతే మీరు కొంచెం బాధపడుతూ ఉంటారని చెప్పు. పదకొండు తారీఖు అది పెద్ద రిస్క్ ఏం కాదు, దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆ యొక్క విద్యార్థులకి ఏదైతే ఉందో విద్యార్థుల పరంగా అయితే ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. సంతాన పరంగా బాగుంటుంది, భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. ఓవరాల్గా అయితే చాలా బాగుంటుంది. ఆ వర్క్లో కొంచెం చిన్న టెన్షన్స్ తప్ప మిగతాదంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక పన్నెండవ తారీఖు వచ్చేసి బుధవారం రోజు. బుధవారం రోజు అయితే చాలా చాలా టెన్షన్స్ అయితే ఉంటాయి. వృత్తిపరంగా చాలా టెన్షన్లు ఉంటాయని చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా అయితే కొంచెం టెన్షన్ పడి సాయంత్రానికి కొంచెం దానివల్ల డిసప్పాయింట్ అయిపోయి దాని గురించి ఆలోచించుకొని కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంటారనమాట. ఈ స్ట్రెస్ వల్ల కొంచెం మైగ్రేన్ నొప్పి, కొంచెం మెడ నొప్పులు ఇవన్నీ వస్తాయన్నమాట. కాబట్టి ఆ వర్క్ టెన్షన్ కొంచెం తగ్గించుకోండి. ఓవరాల్గా విద్యార్థుల పరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది, భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది అనమాట. లవర్స్ కూడా చాలా బాగుంటుంది. ఒకరినొకరు కలుసుకుంటారు. ఎప్పటి నుండో ఫోన్లు చేసుకోకుండా ఉన్న వాళ్ళు కూడా ఫోన్లు చేసుకుంటారు. ఓవరాల్గా అంతా బాగుంటుందని చెప్పుకోవచ్చు. చూసారు కదండి, కుంభరాశి వారికి పది, పదకొండు, పన్నెండు తారీఖులలో పెద్ద నష్టాలు ఏమీ ఉండవు. వృత్తిపరంగా కొన్ని కొన్ని చిన్న చిన్న టెన్షన్లు అయితే ఉంటాయన్నమాట. ఇంకా అంతా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మరి కాబట్టి కుంభరాశి వారికి ప్రతి దానిలో కూడా అంటే ఏ రంగంలోనైనా సరే వీరు ఒక్కసారి వింటే వెంటనే పట్టేసేంత శక్తి వీరి దగ్గర ఉంటుందన్నమాట. ఇక కుంభరాశి వారు ఇంత మంచి వాళ్ళు అని వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా వీరు ఎదుటివారు ఆపదలో ఉంటే, కష్టంలో ఉంటే అస్సలు చూడలేరనమాట. వారి యొక్క కష్టాన్ని తీర్చడం కోసం వీరికి చాతనైనంత సహాయం చేస్తూ ఉంటారు. వీరి దగ్గరకు వచ్చి ఎవరైనా హెల్ప్ అని చెప్పి అడిగితే చాలండి, ముందు వెనక ఆలోచించకుండా వెంటనే రెస్పాన్స్ అయ్యి ఖచ్చితంగా వారి యొక్క ఆపద నుంచి, వారి యొక్క కష్టం నుంచి ఈజీగా బయటపడేలా చేస్తారనమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి మనం చెప్పుకుంటూ వెళ్తే గనక వీరికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. దీనికి కారణం కూడా చెప్తాను, చెప్పాను కదా. కాబట్టి కుంభరాశి వారు ఎక్కువగా అందంగా ఉండడం చేతనే వారికి దిష్టి తగులుతుంది.